హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హిస్టరీ గురించి మీకు అన్ని విషయాలు అనేది చెప్పడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనము గుప్తల అనంతర యుగం తర్వాత రాజకీయ అనేకత వల్ల స్వతంత్ర రాజ్యాల ఆవిర్భావం అనేది జరిగిందండి. దానిలో మొదటిది మనకి పుష్యభూతి రాజ్యము. ఆ పుష్యభూతి రాజ్యంలో ప్రధానమైన వారు మహారాజా పుష్యభూతి. ఇతడు పుష్యభూతి రాజ్య వంశస్థాపకుడండి. గుప్తులకు సామంతుడిగా పరిపాలన అనేది కొనసాగించారు. అలాగే మనకి ప్రభాకరవర్ధనుడు, ఇతడు గుప్తుల నుంచి స్వతంత్రాన్ని ప్రకటించుకొని మహారాజాధిరాజ అనే బిరుదును పొందాడు. తన కుమార్తె రాజ్యశ్రీని మౌఖరి వంశస్థుడైన గృహవర్మకిచ్చి వివాహం చేశాడండి. ఆ తర్వాత పరిపాలనకు వచ్చిన రాజు రాజ్యవర్ధనుడు ప్రభాకరవర్ధనుడి ప్రథమ పుత్రుడు. ఇతని కాలంలోనే గౌడ శశాంకుడు దేవగుప్తుడితో కలిసి మౌఖరి రాజ్యంపై దండెత్తి గృహవర్మను చంపి కనోజ్ను ఆక్రమించుకున్నాడు. బావుకు మద్దతుగా వెళ్ళిన రాజ్యవర్ధనుడు కూడా యుద్ధంలో మరణించాడండి. ఆ తర్వాత వచ్చిన రాజు హర్షవర్ధనుడు. ఇతడు ప్రభాకరవర్ధనుడి ద్వితీయ కుమారుడు. అన్న రాజ్యవర్ధనుని మరణానంతరము సింహాసనాన్ని అనేది అధిష్ఠిస్తాడు. రాజపుత్ర శీలాదిత్య ఇతని బిరుదులు. గౌడ శశాంకుడి సైన్యాన్ని తరిమివేసి కనోజ్ని తిరిగి మనకి ఆక్రమించుకోవడం అనేది జరుగుతుందండి. రాజధాని స్థానేశ్వర్ నుంచి కనోజుకు అనేది మారుస్తాడు. బెంగాలు, బీహారు, అస్సాం, ఒరిస్సా, గుజరాత్ రాజ్యాలను జయించి ఉత్తర భారతదేశంలో అత్యంత బలమైన రాజ్యాన్ని అనేది నిర్మిస్తాడు. దక్కన్ను పరిపాలిస్తున్న బాదామి చాళుక్య రాజైన పులికేసి తూటు యుద్ధం చేసి ఓడిపోతాడండి. అలానే పులికేసి II తన ఐహోలు శాసనంలో సహలోత్తర పరదేశుడైన హర్షుడిని ఓడించానని చెప్పుకున్నాడండి. వీరిద్దరి మధ్య కుదిరిన సంధి ప్రకారము నర్మదా నది ఇరు రాజ్యాలకు సరిహద్దుగా మారింది. హర్షవర్ధనుడు స్వయంగా కవి, అలానే కవి పోషకుడు. ఇతడు సంస్కృతంలో నాగానందము, ప్రియదర్శిని, రత్నావళి అనే నాటకాలను రచించాడు. ఇతని ఆస్థాన కవి బాణుడు హర్ష చరిత్ర, అలానే పార్వతీ పరిణయము, కాదంబరి అనే కావ్యాలను రచించాడు. హర్షుడు ప్రజా సంక్షేమం కోసము అనేక కార్యక్రమాలు అనేది చేపట్టాడండి. పేదలకు వైద్యశాలలు, ధర్మశాలలు నిర్మించడంతో పాటు 5 ఏళ్లకు ఒకసారి ప్రయాగ నగరంలో మహామోక్ష పరిషత్ అనే దానధర్మ కార్యక్రమం అనేది చేపట్టేవాడు. క్రీస్తు శకం 643లో కనోజు మహాసభ అనే సర్వమత సమ్మేళన సభను అనేది నిర్వహించాడు. దీనికి అధ్యక్షుడు చైనా నుంచి వచ్చిన బౌద్ధ యాత్రికుడు హుయాన్ తత్సాంగ్. ఇతని క్రీస్తు శకము 630 అలానే 644 మధ్య భారతదేశంలో పర్యటించి సియోకి అనే గ్రంథాన్ని చైనీస్ భాషలో అనేది రాశాడండి. హుయాన్ తత్సాంగ్ ప్రభావంతో హర్షుడు శైవ మతం అనేది వీడి మహాయాన బౌద్ధ మతాన్ని అనేది స్వీకరిస్తాడు. హర్షవర్ధనుని తర్వాత పుష్యభూతి వంశం గురించి ఎలాంటి సమాచారము లేదు. చైనీస్ గ్రంథాల ప్రకారము అరుణాశ్వర అనే అధికారి హర్షుని వారసుల నుంచి అధికారాన్ని అనేది హస్తగతం చేసుకోకుండా చైనా చక్రవర్తి పంపించిన సైనాని వ్యాసియు వ్యాస్యశస్య అరుణాశ్వరుని ఓడించి అరుషుని వారసులకు అనేది రాజ్యాధికారాన్ని అనేది కట్టబెట్టాడండి. క్రీస్తు శకం 675 685 మధ్యలో భారతదేశంలో పర్యటించిన మరో చైనా యాత్రికుడు ఇట్సింగ్ ఆనాటి రాజుల గురించి ఎలాంటి సమాచారం అనేది ఇవ్వలేదు. సాహిత్య ఆధారాల ప్రకారము క్రీస్తు శకం 8వ శతాబ్దం ప్రారంభంలో కనోజ్ను యశోవర్మ అనే రాజు పరిపాలించాడు. ఇతడు సంస్కృతంలో రామాభ్యుదయం అనే నాటకాన్ని అనేది రచించాడండి. ఇతని ఆస్థానంలో భవ్యభూతి అలానే వాకృతి అనే పండితులు ఉండేవారు. భవ్యభూతి మాలతీ మాందము అలానే మహావీర చరిత్ర అలానే ఉత్తర రామ చరిత్ర అనే సంస్కృత కావ్యాలు అనేది రచించాడు. వాకృతి ప్రాకృతంలో గౌడవాహు అనే కావ్యాన్ని రచించాడు. ఇందులో యశోవర్మ గౌడ రాజ్యాన్ని జయించినట్లు అనేది ఉంటుందండి. ఇది మనకి మరీ ముఖ్యంగా పుష్యభూతి వంశం గురించి అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.